హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel. Friends, ఈరోజు నేను మీ అందరికీ కూడా షేర్ చేయాలనుకుంటున్న వీడియో ఉలవచారు. ఈ రెసిపీ చేయడానికి మనకు కావాల్సింది ఫస్ట్గా ఉలువలు. ఉలువల్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి నల్ల ఉలువలు, రెండోది ఎర్ర ఉలువలు అనమాట. మనకు కావాల్సింది ఈ రెడ్ కలర్లో ఉన్న ఈ ఉలువల్ని ఫస్ట్ నీట్గా రాళ్ళు లేకుండా బాగు చేసి నైట్ మొత్తం కూడా వీటిని నానబెట్టాలన్నమాట. సో మార్నింగ్ వీటిని శుభ్రంగా కడిగేసి నీళ్లు వంపేసి వీటిని మనం కుక్కర్లో బాయిల్ చేయాల్సి ఉంటుంది. తర్వాత వీటిని చాలామంది ఇష్టంగా తింటారు. ఉలవచారు అంటే చాలా ఫేమస్. సో ఊర్లలో ఏంటంటే మన పశువులకి పెడతాం కాబట్టి, మన బర్రెలు తింటాయి కాబట్టి బలంగా ఉంటాయన్నమాట. ఆ నీళ్లను మనం కాసుకుంటాము కాబట్టి మనం ఎప్పుడైనా ఊరికెళ్తే మాత్రమే ఇవి దొరుకుతాయి కాబట్టి సో ఉలవచారు అంటే మాత్రం ఇక్కడ అందరికీ కూడా చాలా క్రేజ్ ఉంటుంది. సో ఈరోజు నేను చేసే ఉలవచారు మీరు ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఫ్రెండ్స్, మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో బాగుంది అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు నాకు కామెంట్ అండ్ ఒక లైక్ ఖచ్చితంగా ఇవ్వండి. కుక్కర్లో పెట్టాను ఫ్రెండ్స్ నేను ఇప్పుడు వీటిని. కుక్కర్ విజిల్ కొట్టేటట్టయితే కనుక మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి. 6 to 7 whistles వరకు రావాలన్నమాట. సో అప్పుడు ఇవి ఇట్లా స్మాష్ చేస్తే చాలా మెత్తగా అయిపోతాయి. ఈలోపు మనం చింతపండు, దానికి కావాల్సిన చింతపండుని మనం ముందే నానబెట్టి పెడదాము. సో జ్యూస్ తొందరగా వచ్చేస్తుంది కాబట్టి నేను దానికి తగ్గట్టుగా కొంచెం తీసుకుని చింతపండు నానబెట్టేశాను అనమాట. తర్వాత ఇక్కడ ఆల్రెడీ నా కుక్కర్ ప్రెషర్ స్టార్ట్ అయింది. సో నా చిన్న కుక్కర్ కాబట్టి నేను ఎప్పుడు సిమ్లోనే పెడతాను. మీది కొంచెం పెద్ద కుక్కర్ అయి ఉంటే కనుక కొంచెం మీడియం ఫ్లేమ్లో వరకు అయితే పెట్టుకోవచ్చు. తర్వాత ఉల్లిపాయ అండ్ పచ్చిమిర్చి నేను తరిగి పెడుతున్నాను అనమాట ఈలోపు, ఈ ఉడికేలోపు. సో కొత్తిమీరని కూడా కొంచెం ఇసుక అది ఉంటుంది కదా, సో దానికోసం అనేసి ముందే కొంచెం నీళ్ళల్లో వేసి పెట్టేశాను. సో ఏమైనా ఉంటే ఇసుక మట్టి అన్నీ కూడా కిందికి వెళ్ళిపోతాయనేసి. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుంటున్నాము. ఆల్రెడీ మన ఉలువలు ఉడికిపోయినాయి, మీరు చూసారు కదా. కొంచెం చల్లారాలన్నమాట అవి, అందుకోసం నేను వాటిని పక్కన పెట్టాను. జనరల్గా ఇది మా ఇంట్లో మేము మా చేత్తో చేసుకునే నెయ్యి, అంటే మేము మామూలుగా బయట పాలు కొనుక్కుంటాం అనమాట, షెడ్ దగ్గర నుండి వస్తాయి పాలు. సో ఇంట్లో మేము అసలు నెయ్యి అనేది బయట కొనము, మా పాలతోనే వచ్చేదాన్ని మేము నెయ్యి చేసుకుంటాం. జనరల్గా నేను అన్ని కూరల్లోనూ ముందు ఒక స్పూన్ నెయ్యి వేస్తాను, తర్వాత ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేస్తాను ఫ్రెండ్స్, అంటే నాన్ వెజ్లో తప్ప. సో రెగ్యులర్గా పిల్లలు ఆ విధంగా నెయ్యి తింటారనేది నా ఐడియా అనమాట. తర్వాత మనం హీట్ అయింది కొంచెం ఇవి, ఇప్పుడు మనం పోపు వేద్దాం. సో జీలకర్ర, ఆవాలు, సో మీరు ఎట్లా పోపు అయితే వేస్తారో సేమ్ అట్లనే పోపు చేసేసుకోండి. నేను అన్నిట్లో కొంచెం మెంతులు వేస్తాను. ఆల్రెడీ మీకు నేను ఇంతకుముందు ఒక రెసిపీలో కూడా చెప్పాను. సో మెంతులు రసంలో, టమాటా రసంలో చెప్పాను. సో మామూలుగానే మన కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి, సో అవన్నీ మీరు వేసేసుకుని ఫస్ట్ మీరు పోపు పెట్టేసుకోండి.
అలాగే ఉలువలు చాలా బలం ఫ్రెండ్స్. అందుకే మనం మన పశువులకి అది పెడతామన్నమాట. అవి చాలా బలంగా ఉండడానికి గల కారణం కూడా అదే. సో ఏంటంటే మనం ఇక్కడ ఉలువల్ని పారేయమన్నమాట. సో దాన్నే మనం పేస్ట్ లాగా పట్టి దీనిలో మిక్స్ చేస్తాం కాబట్టి సో అవి మన పిల్లలు కానీ మన ఇంట్లో వాళ్ళు కానీ మనం కానీ తింటే ఏంటంటే చాలా బలంగా ఉంటుందన్నమాట. సో నేను ఏం చేస్తానంటే ఉలువల్ని పేస్ట్ పట్టేస్తాను ఇప్పుడు. సో ఆల్మోస్ట్ మన తాలింపు అయిపోయింది. సో నేను ఇందాక ఉల్లిపాయ పచ్చిమిర్చి తరిగానని చెప్పాను కదా, అవి కూడా యాడ్ చేసేద్దాం, కొద్దిగా మగ్గిపోతాయి. సో ఈ గ్యాప్లో కొంచెం మనం ఇప్పుడు వెళ్ళి ఆ మిక్సీ గ్రైండ్ చేసి నేను తీసుకొస్తాను. సో అది కూడా అయిపోతుంది మగ్గేలోపు. అలాగే ఈ ఉలువల్ని మేము ఊర్లో ఎలా తినేవాళ్ళమంటే పశువులకి పెట్టే ముందు కొంచెం సాల్ట్ వేసుకుని ఉత్తిగా ఉలువలు తినేవాళ్ళం అనమాట. ఉలవల్ని మనం మామూలుగా విడిగా తినాలంటే ఎక్కువగా తినలేము. సో అందుకే కొంచెం చిన్నప్పుడు మేము అలా తినేవాళ్ళం అనమాట. వాటినే ఇప్పుడు మేము ఇలా తింటున్నాం, పేస్ట్ చేసుకుని చారు చేసేసుకుంటున్నాము. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇదంతా ఏగిపోయింది కాబట్టి ఇదిగోండి చూడండి, నేను కొన్ని ఉలవలు నేను మా పిల్లల కోసం కూడా తీసి పెట్టాను. చూడండి ఎంత మెత్తగా మగ్గిపోయినాయి అనేసి. సో మా బాబుకి చాలా ఇష్టం ఇలా తినడం. కొంచెం వాడి కోసం నేను తీసి పక్కన పెడతాను వాటిని. సో వాడు వచ్చి కొంచెం సాల్ట్ వేసుకుని తింటాడు ఇంటికి రాగానే. సో ఉలవచారు చేస్తే నేను కొన్ని మాత్రం వాడికి పక్కకి తీయాల్సిందే అనమాట. సో ఒక్కసారి మీరు టేస్ట్ చేసి చూడండి ఫ్రెండ్స్, ఇవి చాలా బాగుంటాయి. సో ఇవి చాలా బలం కూడా. అండ్ మనం కందికాయలు ఉడకబెట్టుకుంటాం కదా, సేమ్ అలాగే ఉంటాయన్నమాట. అండ్ చాలా బలం కూడా ఇవి తింటే. సో కొన్ని నీళ్లు ఉన్నాయి అడుగున, అవి కూడా వంపేశాను. యాక్చువల్గా నాకు కొంచెం తక్కువగా పోస్తాను కాబట్టి చిన్న కుక్కర్ అని నాకు కొంచెం నీళ్ళు తక్కువగా మిగిలాయి. మామూలుగా మనం పెద్ద కుక్కర్లో కొంచెం నీళ్ళు ఎక్కువ పెట్టినట్టయితే ఎసరు కొంచెం ఎక్కువగా మిగిలాయి అనమాట నీళ్ళు. సో ఏదేమైనా మనం ఈ పేస్ట్లో ఇప్పుడు మనం చింతపండు గుజ్జుని మనం పిసికి ఇప్పుడు పోస్తాం కాబట్టి మనకి ఆల్మోస్ట్ మనకి రసం అయితే దిగిపోతుంది. సో ఈ పేస్ట్ మొత్తం కూడా దాంట్లో వేసేసాను అనమాట. సో దీన్ని గరిటతో తిప్పేసి ఇప్పుడు మనం చింతపండు గుజ్జు తీసి పెట్టాను. సో ఒక 2-3 సార్లు కనుక మనం చింతపండు గుజ్జుని బాగా పిసికేసి పోసేస్తే కనుక మనకి ఆల్మోస్ట్ చారు అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో ఫస్ట్ టైం పోసాను కదా, ఇప్పుడు రెండోసారి కూడా నీళ్ళను వంపేస్తున్నాను. సో నేను 2 టైమ్స్ వంపాను. ఆ తర్వాత మనం సరిపోయేటంత ఉప్పు, సరిపోయినంత కారం వేయాలి ఫ్రెండ్స్ ఇప్పుడు ఇందులో. సో ఆల్మోస్ట్ అయితే కనుక మన రసం రెడీ అయిపోయింది. సో ఏంటంటే జనరల్గా అంటుంటారు కదా, ఇవి ఎంత మరిగితే అంత టేస్ట్గా ఉంటాయని. సో నేనేం చేస్తానంటే ఫస్ట్ ఇలా వేసేసిన తర్వాత ఇక సిమ్లో పెట్టి కాసేపు వదిలేస్తానమాట. సో అవే మరుగుతాయి అనేసి చిన్నగా ఉప్పు వేసాను, సరిపోయినంత ఉప్పు, సరిపోయినంత కారం మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు వేసుకోండి.
అండ్ ఇప్పుడే నేను కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేస్తాను ఫ్రెండ్స్, మళ్ళీ నేను మర్చిపోతానని నాకు భయం. సో నేను అందుకే ఒకవేళ లేదు గ్రీన్గా అట్లనే ఉండాలి అనుకుంటే మాత్రం మీరు మరిగిన తర్వాత లాస్ట్కైనా వేసుకోండి, అది అయితే కనుక మీ చాయిస్. కానీ నేను మర్చిపోతాను అనేసి నేను అప్పుడే వేసేస్తాను అన్నీ. యాక్చువల్గా మా ఊర్లో అయితే కనుక అందరూ కూడా లాస్ట్కే వేస్తారు. సో మీరు మీకు నచ్చినట్టుగా వేసుకోండి. సో ఆల్మోస్ట్గా అయితే కనుక మన రసం రెడీ అయిపోయింది. దీన్ని ఖాళీ మరగడానికి వదిలేస్తున్నాను ఇప్పుడు నేను. మినిమం ఒక 10 to 15 minutes దీన్ని వదిలేసి మీరు వేరే పనికి వెళ్ళిపోండి. సో ఒక 10 to 15 minutes వచ్చిన తర్వాత మనం చూద్దాం ఇది ఎలా ఉందనేసి. ఇవి బాగా ఇట్లా పొంగుతూ మరుగుతున్నాయి. సో నేను సిమ్లో పెట్టి వెళ్ళిపోతున్నాను. అండ్ ఫ్రెండ్స్, మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో బాగుంది అనుకుంటే ఖచ్చితంగా మీరు నాకు ఒక లైక్ అండ్ కామెంట్ ఇవ్వండి. ఇక్కడ చూసారా, పైన ఉన్న ఆ అరకి కింద ఉన్న అరకి కింద డిఫరెన్స్ కనపడుతుంది కదా. సో ఆఫ్టర్ 15 మినిట్స్ తర్వాత అంత పైకి ఉంది కాస్త కిందికి అయిపోయింది. సో నేను పక్కింటి వాళ్ళకి ఇవ్వడానికి కొద్దిగా గిన్నెలో తీసి పెట్టాను. అలాగే మార్నింగ్ నేను పిల్లల కోసం చేసిన తోటకూర పప్పు కొద్దిగా ఉందన్నమాట నా కోసం లంచ్కి. తర్వాత మన ఈ ఉలవచారు కూడా రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.